కరివరద కాంచన చేలా రంగు మీరా మంగళమ్ములందుకోవేరా. ఇదిగిదిగో గొనుము దేవా ఇంపుతో నీరాజనమ్ము ప్రేమతోడా. ఆహాహా నీ రూపము దివ్యమైన నీ నామము, నీ స్మరణే తిరుమంత్రము, నీ సేవే నా సౌఖ్యము. కరివరద కాంచన చేలా రంగు మీరా మంగళమ్ములందుకోవేరా. నీ లీలయ జగమంతా నిండెనోయి మాయ చేత, తెలియలేక అంధకార వందులమయ్యుంటిమయ్య. ఏ తీరుగదయ చూచెదవో కరుణించుమి కన్న తండ్రి కనకాంబరధారి శౌరి. కరివరద కాంచన చేలా రంగు మీరా మంగళమ్ములందుకోవేరా. ఇదిగిదిగో గొన్నుము దేవా ఇంపుతో నీరాజనమ్ము ప్రేమతోడా.